బాబోయ్! ఈ అమ్మాయిలేంటి మరి ఇంత దారుణంగా తయారయ్యారు. ఒకప్పుడు అనుకునేదాన్ని అబ్బాయిలు మంచివాళ్ళు కాదనుకునేదాన్ని. ఇప్పుడు అమ్మాయిలే మంచివాళ్ళు కాదు. ఫుల్.
కడలి కెరటంలో ఓ మౌన రాగం నువ్వేలే.
హలో అండి, welcome back to my channel Bharathi Guntur vlogs. ఇప్పుడు నేను మీకు చూపించే వీడియోకి నేను మాట్లాడే మాటలకి అస్సలు సంబంధం ఉండదు. మీరు వీడియో చూస్తూ మాటలు అయితే వినండి, వీడియో చాలా బాగుండిద్ది. అలాగే నేను చెప్పే టాపిక్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది అమ్మాయిలకి అబ్బాయిలకి ప్రతి ఒక్కరు యూజ్ అయ్యే విషయాలు నేను చెప్తాను. అలాగే నాకు తెలిసిన విషయాలు, నా చుట్టుపక్కల జరిగే విషయాలు, నాకు తెలిసిన విషయాలు మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటాను. తల్లిదండ్రి తప్పకుండా చూడాల్సిన వీడియో ఇది. నేను ముఖ్యంగా చెప్తున్నాను, అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు అమ్మాయిలు ఏంటండి బాబు మరి ఇంత దారుణంగా తయారైపోతున్నారా, అస్సలు ఊహించలేదు. అబ్బాయిలు ఈ మధ్య న్యూస్లో చూస్తున్నాం కదా, దారుణంగా చంపేయటాలు అవి ఇవి అని చెప్పేసి చాలా చూస్తూ ఉన్నాము. ఇప్పుడు అమ్మాయిల విషయానికి వద్దాం. ఈ జనరేషన్లో అమ్మాయిలు ఎలా ఉన్నారంటే బయట వాళ్ళకి, చూసే వాళ్ళకి, అదే మన చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళతో బాగా అట్రాక్ట్ అవుతున్నారు అబ్బాయిలతోని. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైనా టైం పాస్ల కోసమే చేసే చాటింగ్లు. కానీ వీళ్ళు ఏంటంటే సీరియస్గా తీసుకోవటం, దాని గురించి పేరెంట్స్ మాట్లాడుకోవటం, గొడవలు అవి ఇవి. నేను ఒకప్పుడు అనుకునేదాన్ని అబ్బాయిలు వద్దు, అబ్బాయిలు మంచివాళ్ళు కాదు, వాళ్ళు ఆ అమ్మాయిలతో చాటింగ్లు చేయటం లేదా అలానే చూద్దాం అది ఇది అని అనుకునేదాన్ని. కానీ వాళ్ళు అలా తయారవ్వడానికి కారణం అమ్మాయిలు. నేను ఎప్పటి నుంచో వీడియోలో చెప్పాలనుకుంటున్నాను, కానీ అది ఇప్పుడు కుదిరింది. మన అమ్మాయిలు ఎంత లిమిట్స్లో ఉంటే అంత మంచిది. మనకి చనువిస్తున్నారు కదా పేరెంట్స్ లక్షలు లక్షలు, ముఖ్యంగా కాలేజీకి వెళ్ళే పిల్లలు డబ్బులు చదువుకోవాలనున్నా డబ్బులు లేక ఎంతోమంది చదివించాలనుకున్నా కూడా ఇంట్లో ఉంటున్నారు పిల్లలు. కొంతమందికి పెళ్ళిళ్ళు చేసి పంపించేస్తున్నారు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఫీజులు కట్టి చదివిస్తుంటే ఇప్పుడు కొంతమంది పిల్లలు ఎలా ఉన్నారంటే, నేను అందరి గురించి చెప్పట్లేదు, కొంతమంది ఆడవాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను. ఈ స్టూడెంట్స్ ఎలా ఉన్నారు అంటే వాళ్ళ పేరెంట్స్ లెక్కలేదు, ఇంకా ఎవరు ఎన్ని మాటలు చెప్పినా అసలు ఏది లెక్క లేకుండా పేరెంట్స్ ఫోన్లు కొనిస్తే అవి మిస్యూజ్ చేసుకుంటా, అంటే ఇంక వాళ్ళకి తెలియకుండా ఈ ఇన్స్టాగ్రామ్లని యాప్లని వచ్చేసరికి ఆ అబ్బాయిలతో చాటింగ్లు చేయటం, వాళ్ళకి అట్రాక్ట్ అయిపోవటం ఇలా చేస్తూ ఉన్నారు. ఒక్క నిమిషం ఆలోచించాలి కదా, మా పేరెంట్స్ ఎంతో కష్టపడి చదివిస్తున్నారు, మనం ఇలాంటి పనులు చేయకూడదని. ఒక్క అమ్మాయి తప్పు చేస్తే చుట్టుపక్కల ఉన్న 10 మంది పిల్లలు అంటారు.
అలాగే ఇప్పుడు అమ్మాయిలు తప్పు చేసినా అంటారు, చేయకపోయినా అంటారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని. ఇప్పుడు అబ్బాయిలు అలా కాదు. వాళ్ళు నిజంగానే తప్పు చేసినా కూడా అబ్బాయేగా అని చెప్పేసి వదిలేస్తారు. అమ్మాయిలు చాలా సీరియస్గా తీసుకుంటారు. అలాగే పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని చాలా స్ట్రిక్ట్గా ఉంచాలి, పెంచాలి. ఏదైనా మన దగ్గర దాకా వస్తే కానీ తెలియదు. ఇప్పుడు అన్నీ టైం పాస్ చాటింగ్లు మొత్తం ఇంకా టైం పాస్. ఇంకా వాళ్ళకి అబ్బాయిలు ఏంటంటే ఎలా ఉన్నారంటే చదువులు అవి ఇవి మానేసి కొంతమంది అమ్మాయిల చుట్టూ తిరగడం, అమ్మాయిలతో చాటింగ్ చేయడం, ఇంకా అలా ఇలా చేస్తూ ఉంటారు. ఈ పిచ్చి మొహాలు ఈ అమ్మాయిలకి తెలియక ఏం చేస్తున్నారంటే, ఈ అబ్బాయిలు మాకు మంచిగా ఉన్నారు అంటే చూడ్డానికి హైటు, వెయిటు, పర్సనాలిటీ ఏదైనా చూడటానికి బాగుంటే చాలు, వాడు పోరంబోక ఇంకోట ఇంకోట అని ఎవరు ఆలోచించరు. ఈ అబ్బాయిలు కూడా అలానే ఉన్నారు. ఈ అమ్మాయిలు ఎలాంటి వాళ్ళు, ఏం చేస్తున్నారు, అసలు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎలా ఉన్నారు అని ఆలోచించరు. ఈ అమ్మాయి మెసేజ్ పెట్టిందా టకటకా మెసేజ్లు చాటింగ్లు పెడతా ఉంటారు. ఇది నా దగ్గర జరిగిన, నా చుట్టుపక్కల జరిగిన విషయాలు నేను మీతో షేర్ చేస్తున్నా. అయితే పేరెంట్స్ కూడా పిల్లలకి ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి ఆ పిల్లలు అలా తయారయ్యారు. అదే పేరెంట్స్ స్ట్రిక్ట్గా ఉంటే ఎవ్వరు కూడా అలా మిస్యూజ్ చేసుకోరు. అసలు ఫోన్లే వీళ్ళకి అనవసరం కొనిపించడం. ఏదన్నా అవసరమైతే ఫోన్లు లిమిట్స్లోనే వాడుకోవాలి. ఫోన్ చేతిలో ఉందిలే అని చెప్పేసి ఎలా పడితే అలా వాడుకుంటే ఎవరికి నష్టం? వాళ్ళకి ఇప్పుడు అర్థం కాదు. అంటే ఏజ్లో ఉన్నారు కదా, వాళ్ళకి ఇప్పుడు అర్థం కాదు. ఏదైనా మన దాకా వస్తుంది చూడండి, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మాత్రమే అర్థమైద్ది. ఇప్పుడు నన్ను అనుకోవచ్చు, మీ దాకా వచ్చిందా మీరు ఇన్ని మాటలు చెప్తున్నారని చెప్పి. నా చుట్టుపక్కల చూసిన విషయాలే నేను చెప్తున్నా. నా దాకా వచ్చిన దాకా నేను ఎందుకు ఊరుకుంటాను? మా పిల్లల్ని స్ట్రిక్ట్గానే పెంచుతాను. మా ఊళ్ళు ఏంటంటే బొడ్డోళ్ళు, వాళ్ళు ఎక్కడికి పోతారు కాదా? మన పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళకి చెప్పాలి, మన పరిస్థితి ఎలా ఉంది, మనం ఎవరితో మాట్లాడకూడదు అంటే మనం లిమిట్స్లో మనం ఉండాలి ఎవరితో మాట్లాడినా అని చెప్పేసి స్టార్టింగ్లోనే పేరెంట్స్ ప్రతి పిల్లలకి నేర్పించుకుంటే కంట్రోల్లో ఉంటారు. ఇప్పుడు వేలకు వేలు ఫీజులు కట్టి చదివిస్తున్నా కూడా కొంతమంది లేచిపోవడం అలా ఇలా చేస్తూ ఉంటారు. వాళ్ళకి వయసులో ఉండేసరికి అసలు ఏం అర్థం కావట్లేదు. ఈ అట్రాక్షన్కి, ప్రేమకి ఇంకా ఇవన్నీ ఏం వాళ్ళు ఆలోచించే పరిస్థితులు అయితే ఉండరు. అలా ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటూనే ఉంటారు. వాళ్ళు చేశారు కదా మనం చేస్తే తప్పేముంది, వాళ్ళు అది చేశారు వీళ్ళు ఇది చేశారు అని చెప్పేసి పక్కన వాళ్ళు అంటారు. పక్కన వాళ్ళు ఫోన్లో తీసుకొని చాటింగ్లు చేసేవాళ్ళు ఉంటారు. ఇంకా అలా ఇంకా చెప్పలేము. ఇంకా ఈ స్టూడెంట్స్ హాస్టల్లో ఉండే పిల్లలకి, అదే పెళ్ళైన వాళ్ళు కూడా అలానే తయారయ్యారు. భర్తలను చంపడం, ఇంకా తెలిసిందే ఇంకా న్యూస్లు అంటే ఇంకా చాలా చాలా వస్తున్నాయి కదా. అలా ఎలా చేస్తారు, అంత మూర్ఖంగా ఎలా తయారవుతారో అర్థం కాదు. నచ్చకపోతే వదిలేసి ఊరుకోవాలి కానీ చంపడం తప్పు కదా. అయితే ఇంకా అమ్మాయిని చూసి అబ్బాయిలు చాలా నేర్చుకోవాలి. అబ్బాయిలు ఇప్పుడు నాకు అనిపిస్తుంది, అమ్మాయిలు చనువియ్యకపోతే అబ్బాయిల దగ్గరికి రారు, అమ్మాయిలు చాటింగ్లు చేయకపోతే అబ్బాయిలు చేయరు. ఏదైనా అమ్మాయిల్లోనే ఉంది. వీళ్ళు సైలెంట్గా ఉంటే పక్కన వాళ్ళు ఎందుకు వచ్చి గెలుగుతారు? నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఇంతకుముందు అబ్బాయిలు నేను అనుకునేదాన్ని, అబ్బాయిలు అసలు మంచోళ్ళే కాదు, వీళ్ళు కదిలిస్తూ ఉంటారు ఎవరో ఒకరిని, లేకపోతే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలకి అటు ఇటు చూస్తూ ఉంటారు, అది ఇది అని చెప్పేసి నేను అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు జనరేషన్ బట్టి అమ్మాయిలతో అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త, మీకు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచిది. నేను చూశాను కాబట్టి దగ్గర నుంచి చెప్తున్నాను. ఈ జనరేషన్లో ఎలా ఉన్నారంటే ఇంకా చంపడానికైనా సిద్ధమే అవుతున్నారు. అమ్మాయిలైనా అలానే ఉన్నారు, అబ్బాయిలైనా అలానే ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి కదా. చిన్నప్పటి నుంచి పేరెంట్స్ పెంచి కష్టపడి ఫీజులు కట్టి చదివించి జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చారు. అలాంటప్పుడు మీరేం చేయాలి? తప్పదు, ఇంకా పెళ్ళి వయసు వచ్చేసరికి అప్పుడు పెళ్ళి చేసుకొని పోవాలి, అప్పుడు తప్పదు. ఇప్పుడు పేరెంట్స్ కష్టపడి చదివిస్తున్నప్పుడు జాగ్రత్తగా చదువుకోవాలి. లేదంటే చదువు లేదా, చదువు రాదా వదిలేసి ఊరుకోవాలి. అంతేగాని అబ్బాయిలు అమ్మాయిలు అమ్మడి పడటం, అమ్మాయిలు అబ్బాయిలు అమ్మడి పడటం, ఇలా చాలా చాలా జరుగుతున్నాయి. తల్లిదండ్రులు, నేను చెప్పేది ఒకటి, తల్లిదండ్రులకి పిల్లలకి ఫోన్లు ఇచ్చినప్పుడు వాళ్ళు ఎలా మిస్యూజ్ చేస్తున్నారు, మంచిగా ఉన్నారా లేదా అని చెప్పేసి ఆలోచించుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇంతకుముందు పేరెంట్స్ ఏది చెప్తే పిల్లలు అదే వినేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు ఏది చెప్తే పేరెంట్స్ అలా వింటున్నారు. అలా తయారు చేశారు పిల్లలు పేరెంట్స్ని. ఎవరైనా అలానే ఉంటారు. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలు కదా, వాళ్ళు ఏడిసినా కష్టపడ్డా పేరెంట్స్ చూసి తట్టుకోలేరు. అలాంటప్పుడు ఏం చేస్తారు, ఆ పిల్లలు ఎంత తప్పు చేసినా పేరెంట్స్ దగ్గరకు వచ్చేసరికి మంచి వాళ్ళుగానే ఉంటారు. అదేగా పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలకే సపోర్ట్ చేస్తారు. ఇది ఎక్కడైనా ఉంది. ఇప్పుడు మన పిల్లలకి మనం సపోర్ట్ చేయకపోతే ఎవరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మన పిల్లలు ఎంత తప్పు చేసినా కూడా పేరెంట్స్ పిల్లలకే సపోర్ట్ చేస్తారు. అవునా? ఇది నిజం. నాకు తెలిసిన విషయాలు నేను మీతో షేర్ చేశాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా లేదా నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇప్పటిదాకా చూస్తారు కదా, ఎక్కడో చూసినట్టుందే అనిపించింది మీకు. అయితే మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోవద్దు, ఓకేనా? అసలు నేను ఎప్పటి నుంచో ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ టైం లేక చేయలేదు. ఇంకైతే నేను దగ్గర నుంచి చూసిన విషయాలు, నా చుట్టుపక్కల జరిగిన విషయాలు, అసలు జనరేషన్ కూడా ఇలానే ఉంది. మీ పిల్లలకి సపోర్ట్ చేయటం ఆపేసి పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పేసి గమనించండి పేరెంట్స్, ఓకేనా? Bye bye.
మదనా.
నా ప్రాణం నీదేనా, నీకోసం ఏదైనా మదనా నా ప్రాణం.